పిఠాపురంలో హీరో వరుణ్ తేజ్ ఎంట్రీ ఇచ్చాడు. త్వరలో చిరంజీవి కూడా వస్తారని అంటున్నారు. మెగా ఫ్యామిలీ హీరోలంతా PawanKalyanకి మద్దతుగా ప్రచారానికి వస్తారని, ఈసారి జనసేనాని విజయం ఖాయమని అంటున్నారు. సినిమా హీరోల ప్రచారానికి ఓట్లు రాలుతాయని ధీమాగా ఉన్నారు. అసలు ఇంతకీ అక్కడ మెగా హీరోలకు అంత సీన్ ఉందా? వారు ప్రచారానికి వస్తే నిజంగానే ఓట్లు పడతాయా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు PawanKalyan. రెండు వేల తొమ్మిదిలో పాలకొల్లులో పోటీ చేసి ఓడిపోయారు చిరంజీవి. ఇప్పుడు పిఠాపురంలో PawanKalyanకి మద్దతుగా చిరంజీవి ప్రచారానికి వస్తారట. పవన్ గెలిచిపోతారట. ఇది అక్కడ జరుగుతున్న చర్చ. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందన్నట్టు అన్నదమ్ములిద్దరూ వారాహి ఎక్కి రంకెలేస్తే జనం ఓట్లు వేస్తారా? రాజకీయాలకు నేను దూరం దూరం అంటూనే ఇటీవల ముసుగు తీసేసిన చిరంజీవి పవన్కి మద్దతుగా ప్రచారానికి వస్తే జనం ఆదరిస్తారా? ప్రజారాజ్యం పార్టీ tdp వల్లే చరిత్రలో కలిసిపోయిందని చెప్పిన మెగాస్టార్ ఇప్పుడు అదే కూటమికి ఓట్లు వేయాలని ఎలా అడగగలరు? పవన్కి tdp నేత గుండు గీయించారంటూ అప్పట్లో ఆ పార్టీ నేతలు ఎల్లో మీడియా ఓ రేంజ్లో పరువు తీసింది. ఆ సంగతులన్నీ పవన్, చిరంజీవి మర్చిపోయినా జనం మర్చిపోలేదు. tdpతో కలవడమే PawanKalyan చేసిన పెద్ద తప్పు. పైగా చంద్రబాబును వెంటేసుకుని ప్రజాగళం పేరుతో పర్యటనలు కూడా. నాడు తిట్టిన బాబుని నేడు అదే నోటితో పొగిడేస్తున్నారు. ఆయన వీరుడు, సూర్యుడు, విజనరీ అంటున్నారు. తన తల్లిని తిట్టినా పర్లేదు, తనని తిట్టినా పర్లేదు, తన అన్న పార్టీని నాశనం చేసినా పర్లేదు, బాబు ప్యాకేజీ తనకు చాలు అని సరిపెట్టుకున్నారు. జన సైనికులకు ఇది మింగుడు పడని విషయమే అయినా పైకి సర్దుకుపోయినట్టు కనబడుతున్నారు. లోలోపల రగిలిపోతున్నారు. పిఠాపురంలో పవన్ విజయం కూడా ఇప్పుడు కష్టమని తేలిపోయింది. అందుకే వరుణ్ తేజ్ దిగిపోయాడు, చిరంజీవి దిగుతున్నారు. రాబోయే రోజుల్లో మిగతా హీరోలు కూడా వస్తారేమో చూడాలి. మెగా హీరోలంతా కలిసి రైలెక్కి రచ్చ చేసినా కూడా చిరంజీవికి పాలకొల్లులో పరాజయం తప్పలేదు. పిఠాపురంలో పవన్ సంగతి వేరే చెప్పాలా?